రాజంపేట MLA అరవ శ్రీధర్ పైన pavan Kalyan చాలా తీవ్రంగా ఆగ్రహంగా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది మనకు. ఎందుకంటే ఏవైతే pavan Kalyan సిద్ధాంతాలు ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా ఈ ఎమ్మెల్యే ప్రవర్తించాడు అంటూ కూడా pavan Kalyan చాలా సీరియస్గా ఉన్నట్లుగా తెలుస్తుంది. అంతేకాకుండా అరవ శ్రీధర్ పైన ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది, త్రిసభ్య కమిటీ. ఆ త్రిసభ్య కమిటీ ఏడు రోజుల్లో ఒక నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాకుండా అరవ శ్రీధర్, రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ను కూడా ఎక్స్ప్లెనేషన్ అడగడం జరిగింది. వారం రోజుల్లో తన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ ఏదైతే జనసేన వేసిన కమిటీలో అరవ శ్రీధర్ తప్పుందని తెలితే సస్పెన్షన్ ఆల్రెడీ పడడం జరిగింది. పూర్తిగా పదవి నుంచి అతన్ని జనసేన నుంచి తొలగించే అవకాశం ఉంది pavan Kalyan గారు. అంతేకాకుండా ప్రభుత్వం పరంగా కూడా అతనిపైన చర్యలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఆ అమ్మాయి వీణ పూర్తిగా ఎవిడెన్స్ని కలెక్ట్ చేసుకోవడం జరిగింది. Audio calls and video calls ప్రతి ఒక్కటి కూడా అమ్మాయి పక్క పకడ్బందీగా అరవ శ్రీధర్ను బుక్ చేసినట్లుగా మనకి ఆల్రెడీ తెలుస్తూ ఉంది. వీడియోస్ అన్నీ చాలా వైరల్ అవుతున్నాయి. ఆమెను స్టార్టింగ్ నుంచి ఏ విధంగా ఉపయోగించుకున్నాడు, ఏ విధంగా అబార్షన్ చేయించాడు అనేది కూడా అమ్మాయికి చాలా క్లారిటీగా చెప్తుంది. అయితే అరవ శ్రీధర్ ఏమంటున్నాడంటే అవన్నీ డీప్ ఫేక్ వీడియోసు, నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా నా పైన కొంతమంది పథకం ప్రకారం నా మర్యాదను తీయడానికి, నన్ను అవమానపరచడానికి, నన్ను పడగొట్టడానికి నా ఇదంతా కుట్ర చేసి ఆ అమ్మాయిని నా పైన ఉసిగొల్పడం జరిగింది అని కూడా అరవ శ్రీధర్ చెప్తా ఉన్నాడు. అవన్నీ అబద్ధాలు, డీప్ ఫేక్ వీడియో, అది నిజం కాదు అని కూడా నన్ను నన్ను బజ సొసైటీలో నన్ను చెడు చేయడానికి నా అపోజిట్ పర్సన్ చేస్తున్న కుట్ర అంటూ కూడా అరవ శ్రీధర్ చెప్తా ఉన్నాడు. అంతేకాకుండా వీణ కూడా చెప్తా ఉంది, నేను స్టార్టింగ్లో ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత విషెస్ చెప్పడానికి నేను మెసేజ్ పెడితే అప్పటి నుంచి నా నంబర్ తీసుకుని నన్ను బెదిరిస్తూ నన్నుతో న్యూడ్ కాల్స్ చేయించుకుంటూ నన్ను యూజ్ చేసుకుని కడుపు వస్తే ఐదు సార్లు అబార్షన్ చేయించుకో చేయించుకోమని నన్ను ప్రెజర్ చేయడం జరిగింది. అంతేకాకుండా నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేయడం జరిగింది అంటూ కూడా వీణ గారు చెప్తా ఉన్నారు. సో ఇవన్నీ చూస్తే మనకేమనిపిస్తుందంటే ఇక్కడ ఇద్దరు కూడా తమ తమ స్వలాభాల కోసం ఈ రిలేషన్ మెయింటైన్ చేసినట్లుగా పైకి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈమె ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఎమ్మెల్యేతో మనకి పనపడుతుంది. అంతేకాకుండా అతను అతను అతనితో ఏదైనా ఈమె ఎక్స్పెక్ట్ చేసి డబ్బు అయితేనేమి, పవర్ అయితేనేమి, పలుకుబడి అయితేనేమి ఎక్స్పెక్ట్ చేసి అతనితో మెయింటైన్ రిలేషన్షిప్ని మెయింటైన్ చేసి చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఒక ఆల్రెడీ మ్యారేజ్ అయిన అమ్మాయి ఈ విధంగా ఒక ఎమ్మెల్యే ఫస్ట్ స్టార్టింగే తప్పుగా మాట్లాడినప్పుడే అవాయిడ్ చేసి ఉండొచ్చు. అయితే ఈమె కంటిన్యూస్గా అతనితో కాంటాక్ట్లో ఉంది, రిలేషన్ మెయింటైన్ చేసింది అన్నిసార్లు. ఇప్పుడు చంపేస్తానంటే పోలీసులు లేరా? జనసేన డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ ఆఫీసుకు పోయి కంప్లైంట్ చేసినా సరిపోతుంది, లోకల్ అపోజిట్ పార్టీ వాళ్ళని సంప్రదించినా సరిపోతుంది. ఆమె పైన వేధింపులు తగ్గిపోయాయి. ఏ ఎమ్మెల్యే కూడా నువ్వు నీ పైన కంప్లైంట్ చేస్తానంటే ఎలా చేస్తావని నిన్ను బెదిరించి నిన్ను చంపే వరకు రాడు. అత ఇది బయటకు బయటికి వెళ్ళి సమాచారం అనేది తన మర్యాద తీస్తుందని తెలిసిన తర్వాత సైలెంట్గా అయిపోయేవాడు. సో ఈ అమ్మాయి చెప్పిన దాంట్లో కూడా కొన్ని ఫాల్స్ స్టేట్మెంట్స్ ఉన్నాయి. అల్టిమేట్గా ఇద్దరు కూడా రిలేషన్షిప్లో ఉండడం జరిగింది. ఎప్పుడైతే తనని పెళ్లి చేసుకోమని వీణ చెప్పడంతో అరవ శ్రీధర్ ఆమెను తొలగించుకునే ప్రయత్నం చేయడం జరిగింది, అవాయిడ్ చేయడం జరిగింది. సో ఆమె దాంతో ఆమె కోపోద్రికురాలై పక పథకం ప్రకారం అతన్ని బుక్ చేసినట్లుగా కనిపిస్తూ ఉంది. ఇదే అరవ శ్రీధర్ సన్నిహితులు కూడా చెప్తున్నారనే సమాచారం ఉంది. అంతేకాకుండా అరవ శ్రీధర్ ఇవన్నీ డీప్ ఫేక్ వీడియోస్ అని కూడా దాన్ని ఖండించడం జరిగింది. నా పరువును, నా ప్రతిష్టను తీయడానికే ఇవన్నీ కుట్ర పన్ని నా అపోజ్ అపో అపోజిట్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో కుట్ర పన్ని చేయడం జరిగిందని కూడా అరవ శ్రీధర్ ఆరోపిస్తున్నారు. ఎందుకంటే అరవ శ్రీధర్ అతి చిన్న వయసులోనే ఎమ్మెల్యే కావడం జరిగింది. జస్ట్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ అతను ఎమ్మెల్యే అవుతున్నప్పుడు వెరీ హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి రావడం జరిగింది. కొత్తగా జనసేనలోకి వచ్చినా కూడా అతనికి జన పవన్ కళ్యాణ్ గారిని ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అతను ఎమ్మెల్యే చేయడం జరిగింది. అయితే ఇవన్నీ చాలా సీరియస్గా వెళ్తున్న సమయంలో జనసేన పార్టీ కూడా ఇంటర్ఫియర్ అయింది. ఈ విషయంలో ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. నిజాలు నిగ్గు తేల్చడానికి జనసేన పార్టీ అరవ శ్రీధర్ తప్పుందా లేదా అని తేల్చడానికి ఒక త్రిసభ్య కమిటీ కూడా వేయడం జరిగింది. ఆ కమిటీ రిపోర్ట్ వన్ వీక్లో సబ్మిట్ చేయాలని కూడా ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా అరవ శ్రీధర్కు కూడా జనసేన పార్టీ షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. తన ఎక్స్ప్లెనేషన్ అనేది వన్ వీక్లో ఇవ్వాల్సి ఉంటుంది. సో ఒకవేళ దీంట్లో ఏమన్నా అరవ శ్రీధర్ తప్పుందని తెలిస్తే పార్టీ నుంచి శాశ్వతంగా తొలగించే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ప్రభుత్వం కూడా అతనిపైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. అతనిపైన రేప్ కేసు పెట్టి, అంతేకాకుండా వేధింపుల కేసు పెట్టి అతన్ని అరెస్ట్ చేసే అవకాశం కూడా లేకపోలేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదైతే అత్యాచారాలు, అమ్మాయిల వేధింపులపైన చాలా కఠినంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు పదే పదే ఈ విషయాన్ని చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే గోరంట్ల మాధవ్, అంబటి రాంబాబు లాంటి వ్యక్తుల పొలిటీషియన్ల విషయంలో ఎవరు కూడా వచ్చి కంప్లైంట్ చేయలేదు. అయినా కూడా ఆ ఇష్యూని అంత పెద్దదిగా చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు and Chandrababu Naidu, T D P, Janasena party and T D P party. అయితే ఒక అమ్మాయి వచ్చి ఇలా చేసింది ఇలా చేసిందని కిరణ్ రాయల్ విషయంలో అయితేనేమి, ఇప్పుడు ప్రస్తుతం అరవ అరవ శ్రీధర్ విషయంలో అయితేనేమి చాలా బయటికి వచ్చి చాలా ధైర్యంగా చెప్పినా కూడా ఆ వ్యక్తుల పైన ఇప్పటి వరకు రెండు రోజులు గడుస్తున్నా కూడా వాళ్ళపైన ఏమి కూడా యాక్షన్ ఇనిషియేషన్ చేయలేదు, ఎంక్వైరీ కూడా ఇనిషియేషన్ చేయలేదు. సో ఇది ఏం తెలుస్తుందంటే ప్రజల్లో ఒక చెడు మెసేజ్ పోయే అవకాశం ఉంది. ఏదైతే అరవ శ్రీధర్ చేసిన తప్పు ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా తనపైన కఠిన చర్యలు తీసుకోవాలి ఈ ప్రభుత్వం. ఎందుకంటే అమ్మాయిల రక్షణే తమ ప్రధాన ఎజెండాని కూడా తమ మేనిఫెస్టోలో పెట్టి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. సో వాటిని అరవ శ్రీధర్ పైన ఇమ్మీడియట్గా చర్యలు తీసుకుని అతన్ని పార్టీ నుంచి కూడా తొలగించాలని కూడా ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు.